అందరికీ నమస్కారం. ప్రస్తుతానికి తెలుగు రాష్ట్రాలు ఎంతటి కఠిన పరిస్థితుల్లో ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. మనమందరం కూడా బాధితులమే, అట్ the same time మనమందరం కూడా కారకులమే. పాలకుల నుంచి ప్రజల దాకా ప్రతి ఒక్కరం ఇందులో భాగస్వామ్యులమే. ప్రకృతిని వికృతం చేసి ఈరోజు ఈ కష్టాల్ని అనుభవిస్తూ ఉన్నాం. ఎక్కడ ఇల్లు కట్టుకోవాలో అక్కడ కాకుండా, లేదా అక్కడే కాకుండా ఎక్కడ నీళ్లుండాలో అక్కడ కూడా ఇల్లు కట్టుకుంటే ఈరోజు ఇలాంటి దుస్థితే వస్తుంది. ప్రకృతిని తన పనిని తాను చేసుకొనిస్తే, దానికి అడ్డంగా మనం నిలబడకపోతే ఆటోమేటిక్గా తన యొక్క విలయానికి లేదా ప్రళయానికి మనం ఏ విధంగానూ ప్రభావితం కాకుండా ఉంటాం. కానీ ఈరోజు ఒక చిన్న వానకి వరదకి ఎందుకు ఇంత నష్టపోతున్నాం? ఈరోజు ప్రతి ఇంట్లో, అంటే అక్కడ ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో పడవలు పెట్టుకుంటున్నారు ముందు జాగ్రత్తగా. ఇలాంటి కఠిన పరిస్థితులు వస్తే ఏ విధంగా ముందుకు సాగాలి? ప్రకృతి మన మీద ప్రకోపిస్తే అలాగే చూస్తూ ఊరుకోలేం కదా, మనం కూడా ఏదో ఒక ప్రయత్నం చేస్తాం బ్రతకడానికి, బతికి బట్ట కట్టడానికి. కానీ వీటన్నిటి మీద మనం తప్పకుండా అవగాహనను కలిగి ఉండాలి. ఈ మధ్యనే తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, హైడ్రా అనే దాంతో దానికి సర్వాధికారాలు ఇచ్చి, బడాబాబులు లేదు చిన్నవాళ్ళు లేదు, ఎవరైనా సరే చెరువులను ఆక్యుపై చేసి అనధికారికంగా నిర్మాణాలు చేసి ఉంటారో వాళ్ళందరినీ కూడా ఖాళీ చేసేసి, ఖాళీ చేయింపజేసి ఆ యొక్క నిర్మాణాన్ని కూల్చివేస్తూ ఉన్నారు. దాంట్లో ఎంత నిష్పక్షపాత ధోరణితో ముందుకు వెళ్తున్నారా లేదా అనేది పక్కన పెడితే ఈ నిర్ణయం చాలా శ్లాఘనీయమైనది, గొప్పది. అలాంటి నిర్ణయాలు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలి. ప్రజలు కూడా ఎంత కలుషితమైపోయి ఉన్నారు పాలకుల వలె అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అరే అది గతంలో ఇక్కడ చెరువు ఉండేది కదరా, ఇక్కడ ఎందుకు కడుతున్నారని మనం అడగం. పైగా అక్కడ రియల్ ఎస్టేట్ చేసి ఎవడన్నా బిట్లు పెట్టి అమ్ముతా ఉంటే మనమే వెళ్ళి ముందు కొంటాం, పూర్వాపరాలు ఆలోచించం. అక్రమం, అక్రమం, అక్రమం. ఈరోజు జరుగుతున్నటువంటి ఘోరాలకు మనం కాదా కారణం? ఈ ప్రపంచం, ఈ యావత్తు భూమండలం అంతా కూడా ఈ విధంగా ఎందుకు డిజైన్ చేయబడి ఉంది? ఆ పర్వతాలు కానీ, ఆ కొండలు, ఆ వనాలు, ఆ సముద్రము ఎందుకు డిజైన్ చేయబడి ఉందంటే మన కోసమే. పరమాత్మ మన కోసమే ఇవన్నీ కూడా డిజైన్ చేసి పెట్టాడు. అవి ఎంత చక్కగా ఉంటే మనం అంత చక్కగా ఉంటాం. ఎన్నాళ్ళు బాగుంటే అన్నాళ్ళు బాగుంటాం. కానీ మనం రోజుకొక కొండ తినేస్తూ ఉంటాం, రోజుకొక చదరపు కిలోమీటరు అడవులు నరికేస్తూ ఉంటాం. సరే, అవసరాల కోసం నరికినా ఇంకోవైపు పెంచుతున్నామా అంటే లేదు, ఓన్లీ తుంచటమే మన లెక్క. ఓకే, ఆలోచనలు కలుషితమయ్యాయి, పర్యావరణం కలుషితమవుతోంది, నేల కలుషితమవుతోంది, నీరు కలుషితమవుతోంది. ఇక మనకి కష్టాలు కాకపోతే ఇంకేం వస్తాయి చెప్పండి. అందుకనే ఇటువంటి సందర్భాల్లోనైనా సరే ప్రతి ఒక్కరూ ఆలోచించగలగాలి, ఈ పాలకుల్ని కూడా ప్రశ్నించాలి, మనలో కూడా మార్పు రావాలి. మీరేమనుకుంటున్నారు? మనకి ఈ కష్టాలు రావడానికి, ఈ వరద ఈ వరద బాధితులుగా మనం మిగలడానికి కారణాలు ఏమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. భవిష్యత్తులో దీని మీద Bharatavarsha కేంద్రంగా పెద్ద పెద్ద వాళ్లను పిలిపించి, ఎక్స్పర్ట్స్ని పిలిపించి నేను డిబేట్స్ చేయబోతా ఉన్నాను. ఇప్పుడు ఇది ఏదో వైరల్ ఇష్యూ కాబట్టి మనం ఏదో మాట్లాడి ఒక వీడియో చేయడం కాదు. దీనిపైన నిరంతరం ఒక డ్రైవ్ని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ కావాలి. సో అందరూ చిన్న పెద్ద కలిసి ఈ విషయం మీద ఆలోచిద్దాం. మన యొక్క నేలను మనం కాపాడుకుందాం. భావితరాలకు కూడా బంగారు భవిష్యత్తుని అందిద్దాం. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.